అందరికీ నమస్కారం. నా పేరు విమల. బొజ్జ బిక్షమయ్య యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. సర్పంచ్ విధులు కానీ మరియు ఆయన బాధ్యతలు కానీ.
నిజానికి దేశానికి రాష్ట్రపతి ఎంతనో గ్రామానికి సర్పంచ్ అంత. గ్రామానికి రాష్ట్రపతి అయినా అట్లా అనమాట. ఆ దేశ ప్రజలందరూ రాష్ట్రపతికి తమ బిడ్డలైతే గ్రామ ప్రజలందరూ సర్పంచ్కి తమ బిడ్డలుగా వాళ్ళు భావించాలి. అతనికి చట్టంలో ఉండేటువంటి విధులు, అతని ధర్మాలు ఏంటి అని అంటే పంచాయతీరాజ్ కార్యదర్శి పనులను పర్యవేక్షించాలి. ఆ కార్యదర్శి చేత ప్రభుత్వం మరియు వివిధ సందర్భాల్లో వచ్చేటువంటి పథకాలను తెలుసుకొని ప్రజలకు అందించే విధంగా ఉండాలి. అంతేకాకుండా వార్డు మెంబర్లందరినీ కలుపుకొని ఏ ఏ వార్డులో ఏ ఏ సమస్యలు వచ్చినాయో తెలుసుకునేవాడై ఉండాలి. ముఖ్యంగా గ్రామాలలో ఒక 3-4 సమస్యలు ప్రధానంగా వస్తాయి. ఒకటి మంచినీటి సమస్య, 2 సాగునీటి సమస్య, 3 వైద్యం సమస్య, 4 విద్య సమస్య, 5 పారిశుద్ధ్య సమస్య. ఇక అందరికి ఇల్లు ఉన్నాయా లేవా వీటన్నిటి కూడా తెలుసుకొని అందరికీ ఇళ్ల పథకాలు అమలు చేసేటువంటి వాడై కూడా ఉండాలి. సో ఆ విధంగా గ్రామం నుంచి వచ్చేటువంటి ఫండ్స్ పైన అతనికి సరిగా ఖర్చు పెట్టగలిగేటువంటిది ఉండాలి. అలాగనే ప్రజలకు జవాబుదారీగా కూడా ఉండాలి.
ఉండాలి.
అతని యొక్క ధర్మం, అతని యొక్క కర్తవ్యం.
సార్, కొంతమంది అభ్యర్థులు ఎట్లా ఉంటారంటే సింపతి చూపిస్తారు. పోయినసారి మేము ఓడిపోయాం కదా, ఈసారి మమ్మల్ని గెలిపించండి, మా ఇంట్లో ఇది అయ్యింది, మమ్మల్ని గెలిపించండి, మేము మీకు సహాయపడతాం, మీకు అండగా ఉంటామని సింపతిని చూపిస్తుంటారు.
అవును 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 అవును.
మరి అలాంటి వాళ్ళని అయ్యో పాపమని నమ్మొచ్చు అంటారా, లేదు నమ్మొద్దంటారా?
నిజానికి భారతదేశము దీన్ని కర్మదేశము, పుణ్యదేశం అని అంటారు. ప్రజలకు జాలి ఎక్కువ. అయితే నేను ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, మనవి చేసేది ఏంటంటే, జాలి పట్టడం తప్పు కాదు, సింపతి చూపించడం కూడా తప్పు కాదు. కానీ ఎవరిపైన చూపించాలి. నిజమే, ఒక అవినీతి పరుడు పైన ఒక నీతి పరుడు ఓడిపోయిండు. అయ్యో ఇంత మంచోడు ఓడిపోయానే, ఆయన ఎట్లయినా మళ్ళీ నేను గెలిపించుకోవాలి అనే తపన వాళ్ళకు ఉంటుంది. అటువంటి వాటిపైన జాలి చూపించాలి. అలాగే గెలుపు ఓటములతో పని లేకుండా నిరంతరం ప్రజల మధ్య ఉండి, ప్రజలతో ఉండి ప్రజల సమస్యలు పంచుకుంటూ ఉంటాడు. అటువంటి అయినా ఓడిపోయిండు, ఆయనను మళ్ళీ గెలిపించాలరా మనం, పోయినసారి తప్పు చేశాం అని మా ప్రజలు సింపతి చూపించాలి.
అవును
ఇక్కడ సింపతి చూపించడం మంచిదే, సరైందే. కానీ మరొక రకమైన మనుషులు ఉంటారు. ఏంటంటే అమ్మా, ఏ గెలిచిన కానించి మళ్ళీ గెలుతామో గెలవమో, ఇది ఉంటుందో ఉండదో అని ప్రతి పనికి పైసలు వసూలు చేస్తుంటారు. ప్రతి పనికి పైసలు, ఏ పనైనా సరే కమిషన్లు, అంటే అవినీతికి అలవాటు పడ్డటువంటి వాళ్ళు.
అవును.
సో అటువంటి వాళ్ళ పైన సింపతి చూపించాల్సిన అవసరం లేదు. అట్లే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలను అడ్డం పెట్టుకొని ఆ పథకం తన అనుయాయులకే ఇచ్చుకొని నిజమైనటువంటి లబ్ధిదారులకు ఆ పథకాలు అమలు చేయడు.
అవును,
అటువంటి వాళ్ళ పైన సింపతి చూపించాల్సిన అవసరం లేదు.
చూపించొద్దు,
అలాగనే గ్రామ అభివృద్ధి పనులు ప్రభుత్వం నుంచి తెచ్చుకొని తానే ఆ పనులు బినామీ పేరుతోటి కానీ ఇంకో పేరుతోటి కానీ తానే ఆ పనులు చేసి చేసినట్టు నటించి సగం సగం చేసి ఆ బిల్లులు ఎత్తుకునేటువంటి వాళ్ళ పైన సింపతి చూపించుకో. అంతేకాకుండా కాస్త ఇబ్బందిగా ఉంటది వీడియో ద్వారా చెప్తే గానీ, నీకు ఇల్లు ఇప్పిస్తా, నీకు భూమి ఇప్పిస్తా, నీకు పలాని కార్డు ఇప్పిస్తా, నేను పలాన్ చేయిస్తా పలాన్ చేయిస్తా అని అమాయకపు అమ్మాయిలను లొంగ తీసుకొని అక్రమ సంబంధాలు పెట్టి భార్యాభర్తల మధ్య వివాదాలు సృష్టించినటువంటి కుటుంబాలు విడిపోయేటువంటి పనులు చేసేటువంటి వాళ్ళ పైన సింపతి చూపించవద్దు.
చూపించొద్దు.
ఎక్కడ భూమి ఉందా, ఎక్కడ తగాదాలు పెడదామా, ఎక్కడ రిజిస్ట్రేషన్లు చేయించుకుందామా, ఎక్కడ ఆక్రమించుకుందామా అనేటువంటి వాళ్ళపైన సింపతి చూపించకూడదు. అందుకని సింపతి ఎవరిపైన చూపించాలి, సింపతి ఎవరిపైన చూపించవద్దు. కాబట్టి అమ్మ ఈసారి నా పైన దయదలుచు అని అంటే నీ వ్యక్తికి సంబంధించిన విషయం కాదు, మొత్తం గ్రామానికి సంబంధించిన విషయం. నీ ఇంటికి వస్తే బుక్కడు బోబెట్టు దుష్టుడైనప్పటికీ, కానీ ఓటేసే దగ్గర మాత్రం గ్రామ అభివృద్ధిని గుర్తుపెట్టుకో. కాబట్టి పోయినసారి నన్ను ఓడించిర్రు, ఈసారి గెలిపించు అంటే ఎందుకు ఓడించినావు నీకు గుర్తుంది కదా అని అడగాలి. అంతకుముందు నీకు గెలిపిస్తే ఏం చేసినావు నీకు గుర్తుంది కదా అని అడగాలి. సో అదే అమ్మ.
సార్, వార్డు మెంబర్స్ వాళ్ళ విధులు, వాళ్ళ బాధ్యతలు ఏముంటాయి సార్?
అసలు ఒక వార్డులో ఏ సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను ఎప్పటికప్పుడు సర్పంచ్ గారి దృష్టికి తీసుకెళ్ళటం, ఆ సమస్యలు గ్రామ సభలో పెట్టి పరిష్కరించుకోవటానికి ప్రయత్నం చేయటం. నిజానికి చట్ట ప్రకారం వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి విధులు లేకపోయినప్పటికీ గ్రామంలో ఉండేటువంటి నిధులు సరిగా ఖర్చు అవుతున్నాయా లేవా అని చూడటం, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలు ప్రాపర్ గా తెచ్చి పారదర్శకంగా ఖర్చు చేస్తున్నారా లేదా అని చూడటం, ఆ గ్రామ సభలకు హాజరవటం, గ్రామ పంచాయతీ సమావేశాలకు హాజరవటం, కార్యవర్గ సమావేశానికి హాజరవటం. అలా హాజరవటం ద్వారా మాత్రమే ఆ వార్డు మెంబరు ఆ వార్డుతో పాటు ఆ గ్రామాన్ని అభివృద్ధి చేసిన వాడు అవుతాడు. అది
ప్రచారాలు అయితే గట్టిగానే జరుగుతున్నాయి, కానీ పైసలు ఇచ్చి జేబులు నింపేవారిని కాకుండా మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా మీ కష్ట నష్టాల్లో తోడుండే మీ గ్రామ సర్పంచ్ని, వార్డు మెంబర్లని ఎన్నుకోండి.